Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మన దగ్గర ఉన్న జాబ్ ఆపర్చునిటీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇంట్లో కూర్చుని ఈజీగా వర్క్ చేసుకుని డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్లాస్టిక్ క్లిప్స్, ప్లాస్టిక్ బాస్కెట్స్ను తయారు చేస్తూ మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. దీంట్లో భాగంగా మీకు ప్లాస్టిక్ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు నీట్గా ప్యాక్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ప్యాకింగ్ చేయడానికి మీకు మెషిన్ కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. ఆ మెషిన్ సహాయంతో వీటిని నీట్గా ప్యాక్ చేసి తర్వాత వాటిని ఒక బాక్స్లో పెట్టాల్సి ఉంటుంది. మీరు బయటికి ఎక్కడికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే కూర్చుని ఈ వర్క్ అయితే చేయొచ్చు. మీకు ఒక పెద్ద కార్డ్బోర్డ్ బాక్స్ ప్యాక్ చేయడానికి ట్వంటీ రూపీస్ వరకు ఇస్తారు. ఇలా మీరు రోజుకు ఎన్ని బాస్కెట్స్ ప్యాక్ చేస్తే అన్ని ఇరవై రూపాయలు మీకు లభిస్తాయి. దీనికి కావాల్సిన మెటీరియల్ మొత్తం కూడా కంపెనీ ఇస్తుంది. మీ ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక మీరు ఆ బాస్కెట్స్ అన్నీ ఒక పెద్ద కార్డ్బోర్డ్ బాక్స్లో నీట్గా సర్ది టేప్తో సీల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ దగ్గర నుంచి వాళ్ళు మీరు రెడీ చేసిన బాక్సులు తీసుకుని వెళ్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండి డబ్బు ఎలా ఎర్న్ చేయాలి అని బాధపడుతుంటే వెంటనే ఈ వర్కే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ వర్క్ చేసినందుకు మీకు ఏ రోజు డబ్బులు ఆ రోజే ఇచ్చి మీ దగ్గర నుంచి మెటీరియల్ తీసుకుని వెళ్తుంది. కాబట్టి డబ్బు గురించి ఎటువంటి భయం అవసరం లేదు. దీనిలో ఎలాంటి టెక్నికల్ వర్క్ లేదు కాబట్టి మీకు ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవసరం లేవు ఫ్రెండ్స్. మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డ్ ఇంకా రెండు రీసెంట్గా దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాల్సి ఉంటుంది. దీనికి మహిళలు, పురుషులు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. మీకు ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారు కాబట్టి మీకు బ్యాంక్ అకౌంట్ కూడా అవసరం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.